जाएगा लिया दबा दबा
స్టార్ట్ చేయమన్నారా? స్టార్ట్ చేయమన్నారా? ఎక్కడ? ఆ, ఆ. లేదు, లేదు, ఓకే అండి. ఒకసారి యాక్చువల్గా నిన్న డైలీ స్క్రమ్లో, మీ డైలీ స్క్రమ్లో నర్సింగ్ అడిగాడు కదా. నేను అట్లా కాదు, ఇది యాక్చువల్గా మనకు ఒక క్వశ్చన్ వేశారు కదా నాకు ఇక్కడ. So we're going with the all application with the deploy, take the auto PVT or else which are the plans are given, so belongs to those components అని చెప్పేసి చెప్పారు. అంటే నాకు అది ఆన్సర్ తెలియదు అనేసి నేను చెప్పాను. నేను నేను నా అప్పుడు నా సైడ్ నుంచి ఏమంటే ప్రజెంట్
Hello. Hi, hi, hi.
So Anvesh ఏం చెప్పాడంటే తను మాట్లాడతా అని చెప్పాడు నర్సింగ్తో. ఒకసారి మీరు కనుక్కోండి టుమారో. నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను, సో ఒకవేళ మాట్లాడతాను సో ఏం డిసైడ్ అయిందో ఒకసారి నాకు పింగ్ చేయండి. సో యాక్చువల్గా అయితే అన్వేష్ అయితే మోస్ట్లీ రికమెండెడ్ టు ఏదైతే ప్లాన్ చేస్తున్నామో ఈ కాంపోనెంట్స్ మాత్రమే డిప్లాయ్ చేయమన్నట్టుగానే ఉంది. సో ఇవి అనేసి చెప్పాడు. బట్ తను నర్సింగ్తో మాట్లాడతా అని చెప్పాడు. బట్ ఏం డిసైడ్ అయ్యారో
Hi, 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 hi.
Anvesh వచ్చి మాట్లాడతా అన్నాడు. బట్ అన్వేష్ వచ్చి మాట్లాడతా అన్నాడు. మీరు మరి మాట్లాడాడో లేదో తెలియదు. నేను టుమారో కనుక్కుంటాను. ఒకవేళ మీకు పాసిబిలిటీ ఉంటే, ఒకవేళ డిస్కషన్ కానీ లేదంటే వేరే మీటింగ్ జరుగుతున్నా కానీ జస్ట్ ఒక డౌట్ ఉంటే అడిగి మీకు చెప్తాను. So other components కూడా కావాలి అంటే మనం మళ్ళీ ఆల్ బ్రాంచెస్కి పవర్ బ్రాంచెస్ క్రియేట్ చేయాలి ఆ కాంపోనెంట్స్. సో ఇప్పటికైతే ఇవి మాత్రమే మనం డిప్లాయ్ చేయాలి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చి ఇది మళ్ళీ ఏజెక్స్ ఒకసారి కనుక్కోవాలి ఇదంతా. Then ఒకసారి రీచెక్ అండి ఇది. సో లుకింగ్ గుడ్ అండి, ఇవన్నీ బాగున్నాయి. ఓకే, ఎగ్జాక్ట్గా ఇంకా ఒకటి ఉందండి, ఒకటి ఉంది. సో అది ఏదంటే తను జస్ట్ ఏదంటే ఇప్పుడు తను ఇది ఒకటి PVT doc and test evidence doc చేయాలి. నాకేంటంటే ఫిల్టర్ రూల్ రిలీజ్ ఉంది టుమారో, మేబీ నాకు టైం దొరకదు.
సో ఏంటంటే మీరు చేయాల్సింది ఫస్ట్ ఈ ఇది షరీన్ అని పెట్టారు. మీరు షరీన్
Hi, good evening, love you. Hi BJ, hi hi. ఏం చేస్తున్నారు?
సో మీరు ఏం చేస్తారంటే ఈ ఫైల్స్ ఉన్నాయి కదా, ఎవిడెన్స్ ఫైల్స్. సో లాస్ట్ టైం మీకు చూపించాను కదా ఎలా రిట్రైవ్ చేయాలి.
అయిందా టీ కాఫీ అన్నీ?
జస్ట్ ఒక ఫైల్ ఓపెన్ చేస్తే, సో ఇక్కడ త్రీ ఫైల్స్ అటాచ్ చేశారు వాళ్ళు. ఇది ఇంకా నేను కూడా ఓపెన్ చేయలేదు ఎలా ఉందనేది.
గుడ్
జస్ట్ డౌన్లోడ్ చేయడం పెట్టాను నేను.
బీజే గారు good evening.
ఎలా ఉంది చూడండి, clear సో ఎలా ఉంది చూడండి.
Good evening to you అండి.
ఇప్పుడు ఇది జిరాక్స్ ఉందా లేదా అని చూసుకోండి.
మీకు తెలుసా నా క్వశ్చన్కి ఆన్సర్? చెప్పండి చూద్దాం.
సో టోటల్లీ వాళ్ళు 28 చేశారు, మోస్ట్లీ 28 బ్రాంచ్ ఓపెన్ చేశారు.
విజయవాడలో నివసిస్తున్న ఒక వ్యక్తిని కర్నూలులో సమాధి చేయడం నేరం ఎందుకు?
14 చేసి ఓపెన్ చేశారు. ఇంకో దాంట్లో 38 ఇంకో 14 ఏమో చేశారు. అండ్ టోటల్ 24. మీరు ఒకే డాక్యుమెంట్లో చేసేయండి.
ట్రై చేయండి చూద్దాం ఆన్సర్ చెప్పడానికి.
ఆ 14 కూడా ఇంకో డాక్యుమెంట్లో చేసేయండి. దీంట్లో 14 ఏమో వేసినట్టున్నారు, అంటే 2 2 2 7 వేసినట్టున్నారు కదా. సో ఓకే, ఈ 14 ఆ 14 ఒకే డాక్యుమెంట్లో చేసేయండి. అండ్ టోటల్గా 14 14 ఉన్నాయి. ఈ 14 14 అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే, ఇది మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళండి.
ఓ my God, ఎందుకు అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు బీజే గారు?
వెబ్సైట్లోకి వెళ్ళి కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళు చేసింటారు, Ambedkar website approved for mosque
Bunny Varma question is wrong. అవునా? హాయ్ హాయ్ బన్నీ గారు.
లేదంటే అప్రూవ్డ్ ఫర్ ఫ్రాడ్, లేదంటే ఇంకొక పేరు ఉంటుంది.
హెచ్ఎఫ్జీజీ సార్ అన్న అన్న వందే మాతరం ఆగదు నా పోరాటం.
అదంతా జస్ట్ స్క్రీన్ షాట్, అదంతా స్క్రీన్ షాట్ అనమాట. సో స్క్రీన్ షాట్ తీసి బయట
గుడ్ ఈవినింగ్ అన్నగారు, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్.
అది వెబ్సైట్ ఓపెన్ తర్వాత
ఆపకండి మీ పోరాటాన్ని, ఎంతమంది అడ్డొచ్చినా ఆపకండి, కొనసాగిస్తూనే ఉండండి.
ఎవిడెన్స్ ఒకటే చేయాలంటే ఇక్కడ చూద్దాం ఏదైతే ఉన్నాయో వీళ్ళంతా mosque approved ఇన్ మాస్క్ అని పెట్టారు. సో సమ్ ఆఫ్ జిరాక్సెస్ అప్రూవ్డ్ ఫర్ ఫ్రాడ్ అనేసి ఉంటారు, అప్రూవ్డ్ ఫర్ మాస్క్ అనేసి ఉంటారు.
ఏం చేస్తున్నారు అన్నగారు?
ఇది ఆగస్టు 14 వచ్చింది. దీనిపైన కప్ ఆఫ్ సంథింగ్ ఉంటాయి. ఒకవేళ లేని జిరాక్సెస్ అయితే మీరు అట్లే వదిలేయండి, not a problem.
ఈరోజైనా ట్రై చేస్తారా మీరు క్వశ్చన్ చెప్పడానికి? I mean Bunny Varma ఈ question is wrong, question wrong అని చెప్పారు కదా మీరు.
So ఉన్న జిరాక్స్ మాత్రం కలెక్ట్ చేసేయండి. లేని xerox last by Friday morning నేను వస్తాను మీకు.
so try చేయొచ్చు కదా కరెక్ట్ ఏంటని.
టుమారో నాకు ఫిల్టర్ రిలీజ్ ఉంటుంది.
పెట్టండి.
చెప్పండి. ఆన్సర్ చెప్పండి.
సో నేను ఫ్రైడే మోస్ట్లీ ఫ్రైడే IST morning నేను తీసుకున్నాను.
హెచ్ఎఫ్‌జీజీ అన్నగారు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు?
సో అది నేను ట్రై చేస్తాను.
పోరాటం కొనసాగించడానికి వెళ్ళారా?
అండ్ టుమారో మార్నింగ్ నేను ప్రిపేర్ చేస్తాను. సో ఇంకోటి ఏదో ఇష్యూ వచ్చింది, అన్వేష్ చెప్పాడు కదా, అన్వేష్ అది ఒక ఫిల్టర్ రూమ్లో ఒక కేడ్ మిస్ అయింది, అది వెరీ అర్జెంట్ అనేసి తను సేల్స్ వాళ్ళకి అప్డేషన్ పెట్టింది.
<laughs> బీజే బీజే హాహా.
దానికి కొంచెం అదే సో ఈమెయిల్ చైన్ అయితే జరుగుతుంది.
<laughs> మీరు ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. హెచ్ఎఫ్ అరే ఆన్సర్ సింపుల్. వ్యక్తి బ్రతికే ఉంటే సమాధి చేయడం క్రైమ్.
అదే ఈమెయిల్ చైన్ జరుగుతుంది.
మరియు సూపర్ సూపర్ సూపర్. నిజంగా ఇంతమంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ ఎవ్వరు చెప్పడానికి ట్రై చేయట్లేదు. ఇందాక ఒక అన్నేమో రాంగ్ అని చెప్పారు కానీ కరెక్ట్ చేయడానికి ట్రై చేయలేదు.
అదే.
<laughs> Super bro.
Sir ఇది వచ్చి
So Bunny అన్న మీకు తెలుసా మరి ఆన్సర్? మరి మీరు ఎందుకు చెప్పలేదు? క్వశ్చన్ రాంగ్ అన్నారు. Question is correct.
PVT.
దాని ఆన్సర్ ఇది హెచ్ఎఫ్జిజి అన్న చెప్పారు కదా అది.
సో పీవీటీ ఏం చేయాలి? Open this thing from PVT steps ఉంటాయి
హాయ్ హాయ్ బన్నీ అన్న గారు, ఎక్కడి నుండి మీరు?
ఇది పీవీటీ. సో ఇది పీవీటీ. యాక్చువల్గా given the PVT steps no change. So మీరు ఉన్న వాటికి అప్డేట్ చేయండి, లేని వాటికి నేను లేని వాటికి ఈమెయిల్ క్రియేట్ చేయండి. Please update the PVT steps for the 12th September release అనేసి.
హ్మ్.
వాళ్ళకి కాదు, జస్ట్ అడ్మినిస్ట్రేటర్కి.
హైదరాబాద్. హాయ్ హాయ్ బన్నీ అన్న హైదరాబాద్ నుంచి.
అండ్ మోస్ట్లీ ఎవరెవరికి
సూపర్ సూపర్. బీజే అవును అదే అనుకున్నా. అవునా? మరి మీరు ఎందుకు చెప్పలేదన్నా? అదే అనుకున్నట్టు కదా. హెచ్ఎఫ్ అన్న. అయినా నేను ఈ ఆన్సర్ కోసం కాదు, నా పోరాటం వేరు, ఆగదు నా పోరాటం. వందే మాతరం.
చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు.
వందే మాతరం మీనింగ్ మార్చేస్తున్నారు మీరు హెచ్ఎఫ్జిజి అన్న.
సో వన్స్ ఏదైనా చేసుకోవచ్చు.
ఆగదు నా పోరాటం, ఆగదు ఆగదు, ఆగితే సాగదు.
డిబి డిపార్ట్మెంట్ మెయిన్.
కొనసాగించండి, చంపేయండి అందరినీ.
సో మీరు ఏం చెప్పండి. What?
భూమికి భారమైన తీరిపోతుంది కొంచెం కొంచెం,
ఇంకేం రాదు, ఇంకేం మాడిఫై చేసేది లేదు.
అంతే కదా.
క్యాబ్ బిఫోర్ క్యాబ్ వరకే ఏదైనా మాడిఫై వన్స్ క్యాబ్ అయిపోయిందంటే, క్యాబ్ ఎనేబుల్ అయిపోయిందంటే ఇంకా మనం మాడిఫై చేయలేము.
వందే మాతరం.
ఒకవేళ తీసేయాలన్నా కూడా మనం
హెచ్ఎఫ్జిజి అన్నా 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 అన్న అన్న మీరు ఇంతకీ ఎక్కడి నుంచో చెప్పనే లేదు.
ఒకవేళ ఇంకో యాడ్ చేయాలన్నా మనం. సో బేస్ అది పొరపాటుగా అది అట్లా యాడ్ చేస్తున్నారని
మీరు కూడా హైదరాబాదేనా?
అది కూడా ఫైండ్ అవుట్ చేస్తాను.
Aadya Ankat, hi sis. Hi hi Aadya అక్క. Hi sis, good evening. ఎక్కడి నుండి మీరు? ఏం చేస్తున్నారు?
అప్డేట్ ఏం అవసరం లేదు.
ఈవినింగ్ కదా, I mean తిన్నారా?
Just Alia created and IBAR
Coffee, tea, snacks, either dinner?
plan.
ఎక్కడ నుండి మెసేజ్ చేస్తున్నారు?
అది మీ థీమ్ ఉంది కదా, ఐబార్ ప్లాను ప్లాను అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు తప్పకుండా పెట్టండి, Velluri and
I'm from హైదరాబాద్ అక్క. Super super sis. Miryalaguda హెచ్ఎఫ్జిజి అనా? మిర్యాలగూడ.
వీళ్ళిద్దరు ఎందుకంటే వీళ్ళవే ఎక్కువ ఉన్నాయి జీరోస్.
మిర్యాలగూడ అంటే కూడా హైదరాబాదేనా అన్న? సూపర్. అందరూ హైదరాబాద్ వాళ్ళేనా?
అండ్ ఇంద్రభూషణ్. సో వీళ్ళవి ఇక్కడ
అందరూ ఒకేసారి మాట్లాడుకొని మెసేజ్ చేస్తున్నారా ఏంటి?
దాని తర్వాత మనకు వాళ్ళు విలేజ్ విలేజ్
వర్షాలు పడుతున్నాయా అన్న? హలో సిస్, ఆద్య సిస్, వర్షాలు పడుతున్నాయా అక్కడ?
ఉన్నాయి. పెట్టచ్చు అండి
టీవీలో ఏమేమో చూపిస్తూ ఉంటారు కదా న్యూస్లో, TV9 వాళ్ళు యారో మార్కేసి.
ఐబార్ డైరీ కూడా కవర్ అవుతుంది అండ్ ఇక్కడ కూడా కవర్ అవుతుంది.
అవును అక్క.
ఇది శరత్ని యాడ్ చేయండి.
ఎక్కడి నుండి? అంటే ఇప్పుడు హైదరాబాద్ కదా, హైదరాబాద్లో ఎక్కడి నుండి మీరు ఆద్య అక్క?
మిల్లెట్స్ని యాడ్ చేయండి.
అక్క సిస్, ఆద్య, ఆద్య గారు ఎలా అయినా పిలవచ్చా? హెచ్ఎఫ్జిజనా? మిర్యాలగూడ అంటే హైదరాబాదేనా? అక్టోబర్ 5 నుంచి పాదయాత్ర చేస్తున్న ఈ యూట్యూబర్స్ మీద వందే మాతరం.
జీరోస్
యూట్యూబర్స్కి దండనం దండనం.
ఒకవేళ ఉంటే యాడ్ చేయండి అని చెప్పేసి. అండ్ వీళ్ళని మాత్రం తప్పకుండా యాడ్ చేయండి,
చంపేయండి మీరు.
వీళ్ళవే ఎక్కువ ఉన్నాయి.
ఎందుకు అక్టోబర్ 5 నుంచి అన్న? ఆద్య, ఆద్య సిస్, మాది మల్లాపల్లె అక్క. మల్లాపల్లెనా? పెళ్ళినా?
సో దాని తర్వాత ఓకే, ఆ పీపీటీ వన్స్లో మనకు రెడీ అయిపోతుంది.
పెళ్ళినా? పెళ్ళి, మల్లాపల్లి, మల్లేపల్లినా? మీరు స్పెల్లింగ్ కరెక్ట్ రాసారా? నేను చదవలేకపోతున్నాను సిస్, నాకు అర్థం కావట్లేదు.
అండ్ డేట్ టైం అనేది తప్పకుండా సెట్ చేసుకోండి తేజ వాళ్ళు. అండ్ మీకు ఒకవేళ అప్డేట్ వస్తే
హెచ్ఐడి నుంచి 140 కిలోమీటర్స్ ఉంటుంది.
అప్డేట్ చేయండి. ఒకవేళ ఇక్కడ
ఏంటి మిర్యాలగూడనా లేకపోతే ఈ సిస్ రాసారు కదా అది మల్లేపల్లినా? ఏది అన్నా?
ఓకే, ఇది మళ్ళీ న్యూ స్టేట్కి చేంజ్ అవ్వండి.
Move to new state. ఇది క్లిక్ చేస్తే మళ్ళీ ఇది న్యూ స్టేట్కి వెళ్తుంది.
140 కిలోమీటర్స్.
దాని తర్వాత
సరే, అక్టోబర్ 5 నుంచి పాదయాత్ర చేస్తూ ఎక్కడికెళ్తారు మీరు?
సో మనము ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు
నాంపల్లి దగ్గర. ఆ! విన్నా విన్నా. నాంపల్లి, మల్లెపల్లె కూడా విన్నా నేను సినిమాల్లో.
నాకు ఆ టైంకి ఆ డేట్కి టైం ఒక
నాంపల్లి కూడా విన్నా. సాంగ్ ఉంది కదా! నాంపల్లి స్టేషన్ కాడి అని ఒక సాంగు.
2 అవర్స్ మీకు ఒకవేళ సాటర్డే ఏ టైంలో చేసుకుంటారో, ఒకవేళ సాటర్డే అయితే సాటర్డే ఏ టైంలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నాకు ఇక్కడ మీరు షేర్ యాక్సెస్ అంటే అదే మీకు యాక్సెస్ ఉంది అంటే యాక్సెస్ ఉందనుకుంటున్నాను.
చెప్పనా? బట్ హెచ్ఐడిలో ఉంటాం. ఎక్కడ గ్రూప్ ఫామ్ చేస్తున్న యూట్యూబర్ మీద. అవును. మీకెందుకన్నా యూట్యూబర్ అంటే అంత కోపమొస్తుంది?
then మీరు చేసేయచ్చు ఈజీగా.
చెప్పనే లేదు మీరు. మీకు రిప్లై ఇవ్వలేదన్న ఒక్క కారణం మాత్రం చెప్పనే చెప్పకండి. వేరే కారణం ఏదో ఉంటది కదా! అది చెప్పండి.
లేదు, మీరు ఇది జస్ట్ గో స్లాష్ మూవ్ చేసి గో స్లాష్ మూవ్ చేసి నాకు చైన్ అని చెప్పేసి నేను ఇది పంపిస్తాను.
ఎందుకో మీకు అంత కోపం వచ్చేస్తుంది కదా! అండ్ యూట్యూబర్స్ అంటే. అది చెప్పండి.
ఈ చైన్ మీకు అప్డేట్ చేస్తే ఇక్కడ మీరు క్రియేట్ చేసింది కదా.
చెప్పండి చెప్పండి.
అవసరం లేదు.
అది కరెక్ట్గా
మీరు వచ్చింది తర్వాత
ఇంతమంది
రాలేదు.
ఏమవుతుందంటే ఇక్కడ మీకు ఈ ఆప్షన్స్ ఎనేబుల్ అయినాయి అనుకో, ఈ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ ఆప్షన్స్
రాంగ్ ఇది.
ఇది
ఇది కూడా రాంగ్.
ఎనేబుల్ అయితే ఆల్మోస్ట్ యాక్సెస్ అయినట్టే.
ఇది ఇది ఎట్లా రాంగ్ అవుతుంది?
ఫాలో రిక్వెస్ట్, రిక్వెస్ట్ ఆల్ కాంటాక్ట్, ఇవి వస్తే మీకు ఈ ఆప్షన్స్ ఉంటే
ఇది రాంగ్.
అంతసేపు కష్టపడి చేసిన కదమ్మా.
ఆటోమేటిక్గా మీకు యాక్సెస్ అయినట్టే. ఒకవేళ యాక్సెస్ లేనప్పుడు ఏమవుతుందంటే మీకు జస్ట్ రివ్యూ అని వస్తుంది అంతే.
నువ్వు రాసింది రాంగ్.
అమ్మా,
రీడ్ ఓన్లీనో లేదంటే then ఇది ఉంటే మీకు ఇవన్నీ ఆప్షన్స్ ఎనేబుల్ అంటే మీకు ఫుల్ యాక్సెస్ ఉన్నట్టే.
గుంజీలు తీయాలా?
మీ దగ్గర ఉంది కదా ఇది చైన్
యాక్చువల్ ఇది నాకు కూడా తెలియదు. చూద్దాం, ఇది మళ్ళీ అడుగుతాం నాన్నని. కూర్చొని నువ్వు
అంటే జస్ట్ మీకు ట్రైనింగ్కి
నాన్న తిడుతున్నాను.
సైన్స్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగు.
వాళ్ళు ఇన్సైట్ చేస్తారా లేదా క్యాంప్లో, బట్
వద్దు, అతి పడకు పద.
దాంట్లో అది తను చెప్తుంది కదా.
ఆద్యాసిస్, ఏం చేస్తున్నారక్క మీరు? ప్రస్తుతానికైతే లైవ్ పెడదామని వచ్చిన, లైవ్ పెడుతూ ఉన్నా, మీ అందరితో మాట్లాడుతూ ఉన్నా సిస్. మీరేం చేస్తుంటారు?
లేదు లేదు.
యాక్చువల్లీ I'm house wife, అదే అడిగారు అనుకుంటున్నా.
so ఇవన్నీ మన ఆర్టికల్స్ వెబ్సైట్స్ కానీ డేటాస్ డేటా మన
హెచ్ఎఫ్ అన్న, మీకు మానిటైజ్తో మనీ వస్తున్నా కూడా మెంబర్షిప్ తీసుకోమని అంటారు, సూపర్ చాట్ చేయమని అంటారు, ఎస్పెషల్లీ లైవ్ పెట్టి యూట్యూబర్స్ స్పెసిఫికల్లీ మన తెలుగు లైవ్ యూట్యూబర్స్కి వందే మాతరం.
అండ్ ముందు ఉంది, ఆర్టీఓ వాళ్ళు ఆర్టీఓ లేదంటే వాళ్ళ ఆర్టీఓ పక్క కంపెనీలో ఉండే
అన్నా అన్న, ఇప్పుడు జస్ట్ జనరల్ థింగ్ ఆలోచించండి, 180 సబ్స్క్రైబర్స్తో ఛానల్ మానిటైజ్ అయిపోయి ఉంటుందా?
అవి ఆర్టీఓ. సో అవి అది ట్రాకింగ్ చేయడానికి వాళ్ళు ఏదో
జస్ట్ థింక్ చేయండి, మీరు థింక్ చేసి ఆన్సర్ చెప్పండి నాకు చూద్దాం.
అదే ఒకవేళ ఐడెంటిఫై చేయడానికి అది చెక్
అంతే కదా ఆద్యాసిస్, మీరు చెప్పండి. I'm studying
check into ఈ టైం మనం అది మీకు వస్తే మీరు అప్డేట్
12th second year అక్క. ఓ సూపర్ సూపర్ తల్లి. అంటే నువ్వు ఇప్పుడు సెకండ్ ఇయర్ 12th? Okay okay. Krishna వల్క్స్, hi sister.
ఇలా
Hi hi Srikrishna గారు, good evening. Very very good evening Srikrishna గారు.
ఒకవేళ మీరు మీరు మ్యాపింగ్ చేసి నేను టుమారో
ఎక్కడి నుండి మీరు?
కానీ
ఎలా జరుగుతున్నాయి ఆద్య గారు మీ స్టడీస్? మీరు ఎక్కడి నుండి కృష్ణ గారు? కృష్ణ, శ్రీకృష్ణ.
కానీ
విజయవాడ సిస్. ఓ సూపర్. నేను రాసిన క్వశ్చన్ విజయవాడ అనేసి మీరు విజయవాడ నుంచి వచ్చేసారా? You are from? నేను బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి మీతో మాట్లాడుతున్నాను.
సో యాజ్ ఆఫ్ now మీకు హ్యాండ్ ఓవర్స్ వచ్చి ఒకటి
ఎలా ఉంది విజయవాడలో కూడా వర్షాలు వస్తున్నాయా?
ఇది ప్యాకింగ్
బాగానే ఉందా క్లైమేట్?
అండ్ ఇంకొకటి వచ్చి ఇది ఒకసారి ఇక్కడ చేసుకోండి.
ఆద్య సూపర్ అక్క. Thank you, thank you Aadya గారు. ఎలా జరుగుతున్నాయి? Super super.
Ganesha ಬರ್ತದೆ.
Srikrishna. Okay sis, nice to see you. Okay okay sis, nice to see you, glad to meet you. అక్క.
మమ్మీ పోదాం ఆడికి.
వాడికి అవసరం లేదు, రావట్లేదు సిస్. ఏ ఓ వర్షాలు ఏం రావట్లేదా? ఓకే అక్క, good night, sweet dreams. Good night Aadya గారు, good night, sweet, have a cool sleep.
అమ్మ ఈడే వచ్చినారు చూడు.
అరవకు అరవకు అరవకు.
చూడు ఎంత పెద్ద వాళ్ళు. నాన్న నోడు.
ఓకే, న్యూగా పెట్టారా సిస్ ఛానల్?
అమ్మ పోతున్నా.
అవును అవును కృష్ణ గారు, అవును శ్రీకృష్ణ గారు, న్యూగా పెట్టాను.
ಅಲ್ಲೇ ನಮ್ಮನ್ನ ನಮ್ಮನ್ನ ನೋಡ್ತಿದ್ಯಾ?
చూడాలి ఇంకా ఎలా వెళ్తుందో ఛానల్ ముందుకి. ఎలా లేదు, ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ఎన్ని డేస్ అయింది సిస్ ఛానల్ పెట్టి? నియర్లీ ఒక ఏం చెప్తారు, నియర్లీ నేను జూన్లో ఏమో స్టార్ట్ చేశాను అనుకుంటాను సిస్. మీకు ఎంతమంది ఉన్నారు subscribers? I have only 180 అంతే. మీకు ఎంతమంది ఉన్నారు? హెచ్ఎఫ్జిజే అన్న ఎటు వెళ్ళిపోయారు?
ಅಮ್ಮ ಪೊಲೀಸ್.
10K sis, super super. మీరు ఏం వీడియోస్ చేస్తుంటారు? నార్మల్ రీల్సా? లేకపోతే ఇంకా వేరే ఏమైనా చేస్తూ ఉంటారా? చాలా మంది ఉన్నారు కదా! యూట్యూబ్ సాలరీ కూడా తీసుకున్నాం sis. Super super. Congratulations. Actually నాలాగా స్టార్టర్స్‌కి మీలాగా తీసుకున్నాం మంచిగా అని చెప్తే వింటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎంత తీసుకున్నారు? If you are free to tell, okay. చెప్పండి. లేదంటే చెప్పకండి. ఓల్డ్ షార్ట్స్ అన్ని వీడియోస్ చేస్తాం.
ಹೆದರ್ಕೊಂಡು ನೋಡೋದು.
షార్ట్స్ అన్ని వీడియోస్ చేస్తాం.
ಆಲಿಯಾ ಅಣ್ಣ.
షార్ట్స్ అన్ని వీడియోస్ చేస్తారా? అంటే నాకు అర్థం కాలేదు. 10K తీసుకున్నాం. ఎన్ని సార్లు వచ్చింటది? సూపర్ కదా! 10K very very super. అందుకే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళ ఛానల్‌ని రిపోర్ట్ కొట్టించి క్లోజ్ చేపియాలి. <laughs> ఎందుకని? ఎందుకని హెచ్ఎఫ్‌జీజే, హెచ్ఎఫ్‌జీజీ, జీజీ అన్నగారు ఎందుకని తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని అటాక్ చేసి రిపోర్ట్ చేసి క్లోజ్ చేపించడం వల్ల ఏమొచ్చింది? చాలా మంది ఉన్న ఎక్కువ ఛానల్స్ ఉన్న వాళ్ళని చేస్తే ఎందుకు? మా పైన ఎందుకంత కక్ష మీకు? What's the noise? అది మా స్ట్రీట్‌లో గణేష ఉంది కదా! గణేష వాళ్ళొచ్చారు. చాలా పెద్దగా అన్ని వేషాలేసుకొని వస్తారు కదా! అలా వచ్చారనమాట. వాళ్ళు చూస్తున్నారు. First salary sis. ఓహ్! అవునా? అయినా కంగ్రాచ్యులేషన్స్ మీకు. నేను అనుకుంటున్నాను ఈ లైవ్ కట్ చేసి అక్కడ డాన్స్ చేస్తున్నారు కదా! అవంతా మీకు చూపిద్దామని. వీడియోస్ కొన్ని డేస్ ఆపా సిస్. ఓకే. ఎందుకని? Thank you so much. మీరు కూడా నాతో షేర్ చేసినందుకు thank you so much మీకు కూడా. నేను ఇది ఆపేసి అక్కడ గణేష వచ్చారు కదా! గణేషాన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది కట్ చేసి మళ్ళీ లైవ్‌కొస్తాను. ప్లీజ్. జాబ్ చేస్తాన్ సిస్ నేను. ఓ సూపర్. ఏం జాబ్ చేస్తున్నారు మీరు?
Yeah, why you need to find?
No, just you can
If you don't mind, నేను ఈ లైవ్ కట్ చేసి మళ్ళీ ఇంకో కొత్త లైవ్ పెడతాను. టైం లేక వీడియోస్ చేయలేదు సిస్. ఓ అవునా? Okay okay.
Why we have to jump there?
Please continue on my live please. నేను ఇది కట్ చేసి, యాక్చువల్లీ నాకు ఇది పెట్టడానికి రావట్లేదు. ఓ ఓకే, కట్ చేసి నేను మళ్ళీ కొత్త లైవ్ స్టార్ట్ చేస్తాను. లేదు, చూపించట్లేదు ఇది. Photo editing work. Okay. ఓ తక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళని క్లోజ్ చేస్తే వాళ్ళు గ్రో అవ్వరుగా, మళ్ళీ మెంబర్షిప్ కోసం అడగరు. ఏంటి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ ఎలా అన్నా అడుగుతారు?
The issue will come.
అడగలేరు కదా, ఎందుకంటే వాళ్ళది ఇంకా మానిటైజేషన్ అవ్వదు.
Jumping there.
అవన్నీ ఎలా పెడతారు? అయ్యో అన్న. ప్లీజ్ ప్లీజ్, నేను ఇది కట్ చేసి మీకు అక్కడ జరుగుతున్నాయి కదా అసలు సెలబ్రేషన్స్, అది చూపిస్తాను.
Actually,
Please. Photo editing. Oh super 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 sis. Please నేను ఇది కట్ చేసి మీకు కొత్త లైవ్ పెడతాను.